హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ముద్దపప్పును చేసి చూపించబోతున్నా. ఒక్కసారి నేను చేసిన విధానంలో ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ముద్దపప్పులోకి కాస్త నెయ్యిని వేసుకొని ఆవకాయతో నంచుకొని తిన్నామంటే ఆ టేస్టే వేరండి, చాలా రుచిగా ఉంటుంది. దీని ముందర బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు అన్నీ కూడా వేస్టేనండి. ఒక్కసారి ఈ ముద్దపప్పును నేను చేసిన విధానంలో ట్రై చేసి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా ఇంటిల్లిపాదికి నచ్చుతుంది. పిల్లల లంచ్ బాక్స్కి అయితే కాస్త నెయ్యిని వేసి కలిపిచ్చామనుకోండి, పిల్లలు తృప్తిగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ట్రై చేద్దామా? స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టి అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఇందులోకి మనం కందిపప్పును ఎంతైతే తీసుకుంటామో దానిని బట్టి మెంతుల్ని వేసుకోవాలి. 1/4 కిలో కందిపప్పుకి 1.5 స్పూన్ మెంతుల్ని వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ జీలకర్రని వేసి ఇదంతా కూడా 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి మనం కందిపప్పును కూడా వేసుకోవాలి. కందిపప్పును గ్లాస్తో కానీ లేదా ఏదైనా ఒక కప్పుతో కానీ కొలతగా తీసుకోవాలి. నేను ఇక్కడ 1/4 కిలో కందిపప్పుకి ఇదంతా చూపిస్తున్నా అండి. ఈ కందిపప్పును 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. మనకి కందిపప్పు అనేది బాగా ఫ్రై అయిపోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని, చిటికెడు పసుపును కూడా వేసేసి మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా ఎండుమిర్చి అనేది కాస్త వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే కందిపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల నీళ్ళను కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా నీళ్ళను వేసుకున్నాక చిన్న గోలీ సైజ్ అంతా చింతపండును కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి మనం టమోటాలు కానీ మరే ఇతర వెజిటేబుల్స్ కానీ వేయడం లేదండి. కాస్త చింతపండును నిమ్మకాయ సైజ్ అంతా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత 4 లేదా 5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించి మూత తీసి పప్పును బాగా మెత్తగా మెదుపుకొని తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసి పప్పును ఒకసారి బాగా కలిపి ఉప్పు సరిపడైందో లేదో చెక్ చేసుకోవాలి. చూసారా, పప్పు అనేది ఈ విధంగా ముద్దగా ఉండాలి. అప్పుడే పప్పు రుచి చాలా బాగుంటుందండి. అందుకే కందిపప్పును కొలతతో తీసుకొని దానికి తగ్గట్టుగా 3 కప్పుల వాటర్ని వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం మెదిపి పెట్టుకున్న పప్పుకి పోపును ప్రిపేర్ చేసుకోవాలి. పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఇంగువ, ఎండుమిర్చిని వేసి పోపును బాగా ఫ్రై చేసుకున్నాక ఈ పోపును మనం మెదిపి పెట్టుకున్న పప్పులోకి వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మన దగ్గర ఎలాంటి కాయగూరలు లేకున్నా కేవలం కందిపప్పు ఉంటే చాలు, మనం పప్పును ప్రిపేర్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి ఈ ముద్దపప్పు చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి, పిల్లలకైనా పెద్దలకైనా. అంతేకాకుండా ఏదైనా అకేషన్ ఉన్నా, ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడైనా ఇలా ముద్దపప్పును చేసి కాస్త నెయ్యిని వేసి కాస్త ఆవకాయని నంచుకోవడానికి వేసామనుకోండి, తృప్తిగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి మీరు కూడా ట్రై చేశారు కదూ. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. Thank you for watching.